కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది అంటారు, విన్నారా మీరు కూడా? కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది అని జనరల్గా మనం చాలాసార్లు ఈ మాట వింటూ ఉంటాం, వాడుతూ ఉంటాం. ఆ కాలానికి మర్చిపోయే ఉన్నటువంటి ఆ గుణాన్ని రాజకీయాల్లో చాలా పర్ఫెక్ట్గా వాడుకోవడంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా. ఎటు కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది కదా అని ఎన్నికలకు ముందు తానిచ్చే హామీలు ఎన్నికల తర్వాత కన్వీనియంట్గా వాటిని మర్చిపోవడం. అంటే మరి జనం మర్చిపోతారు కదా, కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది కదా, అలా మర్చిపోయే విధంగా మన పత్రికలు, టీవీ ఛానల్ కనుక మనకు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నాయి కదా, జనాన్ని జనాలు కూడా మర్చిపోతారు. వాటిని మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదనేది బహుశా చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎన్నికలకు ముందు ఇచ్చిన తర్వాత మర్చిపోవడం అయినా కావచ్చు. తాజాగా ఇప్పుడు చాలా జిల్లాలకు ఎస్పీలను నియమించారు కదా, కొత్త జిల్లా కొత్తగా ఎస్పీలను. అందులో తిరుపతి జిల్లాకు ఎస్పీగా నియమించిన సుబ్బరాయుడు గారిని, ఎస్పీ అయిపోయారు సుబ్బరాయుడు సార్ని మళ్ళీ ఎస్పీగా నియమించారు చూశారు. ఇక్కడ కూడా అదే లక్షణాన్ని ఎగ్జిక్యూట్ చేశారు చంద్రబాబు గారు, కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది అని. అప్పుడు ఏకాదశి రోజు శ్రీవారి భక్తులు తిరుమల చరిత్రలో ఫస్ట్ టైం ఆరు మంది తొక్కిసలాటలో చనిపోయారు. అప్పుడు ఎస్పీగా తనే ఉన్నారు. మామూలుగా అయితే ఎస్పీలను అట్లాంటి విషయాలు, సీరియస్ విషయాలు సస్పెండ్ చేస్తారు, లేకుంటే ఇంకోటి ఇంకోటి తనను ట్రాన్స్ఫర్ చేశారు. ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు? ఎర్రచందనం యాంటీ టాస్క్ ఫోర్స్ దానికి ఎస్పీగా నియమించి తిరుపతిలోనే ఉంచారు తనని. అప్పుడు మరి ఎందుకు ఎస్పీగా తీసేశారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ తననే తిరుపతి ఎస్పీగా తీసుకొని వచ్చారు. అధికారి మీద ప్రేమ, మళ్ళీ తనని ఎస్పీ. మామూలుగా తెలంగాణ క్యాడర్ అధికారి తను. చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందు భద్రతా అధికారిగా పనిచేసినట్టున్నారు, సెక్యూరిటీ ఆఫీసర్గా. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం కాగానే రెడ్ బుక్ రాజ్యాంగం ఎగ్జిక్యూషన్ కోసం అని చెప్పి తీసుకొచ్చారని ఫస్ట్లోనే విమర్శలు వచ్చాయి. తిరుపతి కీలకమైన తిరుపతికి ఎస్పీ చేశారు. ఆడ భక్తులు తొక్కిసలాటలో చనిపోతే తనను ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అతన్ని ఎస్పీగా తీసుకొని వచ్చారు. మరి అప్పుడెందుకు ట్రాన్స్ఫర్ చేశారు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ తీసుకొని వచ్చారు అని అంటే అట్లాంటి లాజిక్లు మనం వెతకాల్సిన అవసరం లే. కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది. అప్పుడున్నటువంటి హీట్ ఇప్పుడు లేదు, జనం అవన్నీ ఆలోచించరు. ఎస్, మళ్ళీ మన పని మనం కానీ చేసుకోవాలి, మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఎస్పీగా పెట్టాలి. అదే కదా ఇప్పుడు అదే కదా ఇప్పుడు స్టైల్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారి, I mean working style. Simple logic. అప్పుడు ఎందుకు అక్కడ తిరుపతి ఎస్పీగా తీసేశారు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ తిరుపతి ఎస్పీగా తెచ్చారు?
తెచ్చారు దేనికోసం? అట్లాంటివి ఏమి ఉండవు. అన్నిటికీ ఒకటే ఆన్సర్ చంద్రబాబు గారి వైపు నుంచి. కాలానికి మర్చిపోయే గుణం ఉంటుంది. తిమ్మిని బొమ్మి చేయగలుగుతాం, బొమ్మిని తిమ్మి తిమ్మి చేయగలుగుతాం. జనాలు ఏమి అన్నీ గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉండదు. మన పత్రికలో టీవీ ఛానళ్ళు ఉన్నాయి, మనమే కాదు వాళ్ళకని తిమ్మిని బొమ్మి చేస్తారు. మనంతా ఒక టీము, ఏదైనా చేయగలుగుతామని ఆ కాన్ఫిడెన్స్లో నుంచే ఏ నిర్ణయాలైనా సాధ్యమవుతాయి. నిజంగానే ఈ టీం వర్క్ను కూడా అభినందించాలి. అందరూ ఒకే అబ అది పచ్చి అబద్ధం మోసం అని తెలిసినా కూడా దాన్ని అందరూ ఏకతాటిపై నుండి ప్రచారం చేస్తారు. ఇప్పుడు కదా మెడికల్ కాలేజీలో జగన్ ఒకటి కూడా కట్టలేదని ప్రచారం చేస్తుండే, పచ్చి మోసం అయినా కానీ చేస్తున్నారు కదా. ఆ టీం వర్క్ కొంచెం చూడండి, ఆ టీం వర్క్ అప్రిసియేట్ చేయాలి. మోసం చేయడం కూడా కమిట్మెంట్ కమిటెడ్గా చేస్తున్నారు.